ఏంద్రా ఎందుకు లాగుతావురా, ఎందుకు లాగుతావురా పొట్టాడిని? ఏంటి విశేషాలు? పొట్టి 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 పొట్టి. రాక్సీ పొట్టి పొట్టి రాక్సీని కూడా మనం ఇంటికి తీసుకెళ్దామా? వాళ్ళ మమ్మీని అడుగుతావా? వస్తానంటే వాడిని కూడా తీసుకెళ్దాం, ఓకేనా? నువ్వు ఓకే అంటే తీసుకెళ్దాం. మరి చెప్పు, బాగున్నాడా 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 చూస్తున్నావా? ఏ విషయం చెప్తే నేను తీసుకెళ్దాం, ఓకేనా? ఇప్పుడు వస్తాడేమో అడుగురు. పొట్టి రాక్సీతో వస్తావా నువ్వు కూడా? మా ఇంటికి వస్తావా? వస్తా అంటే చెప్పు. మీ మమ్మీని అడిగి వస్తానంటే రాక్సీతో రా, ఓకేనా? చెప్పు, నాకు ఏ విషయం చెప్తావా? మమ్మీని అడిగి నువ్వు వస్తావా లేదో చెప్పు నాకు, ఓకే?